హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే, పొద్దున్నే ఒక 10 నిమిషాల్లో చాలా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అనేది చూపించబోతున్నానండి. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ జొన్న పిండితో ఊతప్పం తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు జొన్నపిండి వేసుకోవాలి. జొన్నపిండికి ఒక అరకప్పు ఉప్మా రవ్వ, దీన్ని సుజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, ఇది వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది వేసుకోవడం వల్ల ఊతప్పం అనేది కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి పెరుగు వేసుకుంటే మరింత టేస్ట్గా అనేది ఉంటుంది. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, ఒక 4 పచ్చిమిరపకాయలని, చిన్న అల్లం ముక్కని, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ని కూడా వీలైనంత వీటిని సన్నగా అనేది కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ దోశ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలండి. ఊతప్పం అనేది దోశలాగా స్ప్రెడ్ చేయమండి, జస్ట్ గరిటతో వేసి అలా ఉంచేస్తామన్నమాట. అదే ఊతప్పం అంటే. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. స్పాంజ్ స్పాంజ్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు బాగా తగులుతాయి కదా, చాలా బాగుంటుంది. ఈ విధంగా కలిపేసుకుని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఇలా 10 నిమిషాల తర్వాత చూపిస్తే రవ్వ అనేది కొంచెం ఉబ్బుతుంది కదండి. అది ఉబ్బిన తర్వాత ఈ విధంగా కొంచెం దగ్గరికి అనేది వచ్చేస్తుంది. వేసుకునే ముందు కొంచెం తినే సోడా వేసుకుంటే ఊతప్పం అనేది కొంచెం మెత్తగా అనేది వస్తుందండి. దోశకైతే మనకి క్రిస్పీగా రావాలి, ఊతప్పం అయితే మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ మీద దోశ ప్యానం పెట్టుకుని ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఊతప్పం కింద వేసేసుకోవాలండి. మనకు ఒక గరిటెతో కావాలంటే గరిటెతో వేసుకోవచ్చు, 2 గరిటెలు కావాలంటే 2 గరిటెలు వేసుకుంటే ఈ విధంగా మెత్తగా అనేది ఊతప్పం అనేది రెడీ అయిపోతుందండి. కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని ఇలా మగ్గ పెట్టుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గ పెట్టుకున్న తర్వాత ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గబెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడం అండి. చాలా అంటే చాలా టేస్టీగా హెల్దీ రెసిపీ. పొద్దున్నే 10 నిమిషాల్లో అయిపోతుందండి ఈ బ్రేక్ఫాస్ట్. పిల్లలకు కూడా ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుందండి. ఎందుకంటే క్యారెట్ వేసాము, జొన్నపిండి ఆరోగ్యమేనండి, క్యారెట్ ఆరోగ్యమే. ఇందులో వేసిన అల్లం ముక్కలు కానీ జీలకర్ర కానీ ఇవన్నీ కూడా అరుగుదలకు మంచిది. ఇలాంటి హెల్దీ ఫుడ్ మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా పెట్టండి. అలాగే మరొక దోశ కూడా వేసేసుకున్నాను. ఇంతేనండి. తర్వాత దీన్ని కొబ్బరి చట్నీతో కానీ మీ ఇంట్లో ఏ చట్నీ ఉంటే ఆ చట్నీతో ఈ విధంగా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీ హెల్దీ అయిన రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye.